కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
Hello friends, నేను డాక్టర్ కీర్తి కుమార్ మోదీ, ఎండోక్రైనాలజిస్ట్. నేను ఇక్కడ హైదరాబాద్లో ఆదర్శ్ నగర్ బిర్లా మందిర్ పక్కన నా క్లినిక్ ఉంది అండ్ కేర్ హాస్పిటల్ నాంపల్లిలో ఎండోక్రైనాలజీకి ప్రాక్టీస్ చేస్తాను. ఎండోక్రైనాలజీ అంటే హార్మోన్ రిలేటెడ్ బ్రాంచ్. నా బ్రాంచ్లో, నా క్లినిక్లో అన్ని పేషెంట్లో fifty to sixty percent patient sugar patient. షుగర్కి ఇప్పుడు చాలా చాలా పెద్ద ప్రాబ్లం అయింది డయాబెటీస్కి. ఎందుకు ఎవ్రీ టెన్ పర్సెంట్లో one percent is diabetic. So రఫ్లీ in urban area prevalence of diabetes is ten percent. And sugar పేషెంట్కు sugar long standing sugar, uncontrol sugar అయితే చాలా కాంప్లికేషన్ వస్తుంది. కంటికి ప్రాబ్లం, కిడ్నీకి ప్రాబ్లం, కాలుకి కాలు పుండు, నరాలుకి ప్రాబ్లం, హార్ట్కి ప్రాబ్లం. సో ఈ అన్ని కాంప్లికేషన్లో నేను ఈరోజు కంటికి ఏమేం ప్రాబ్లం వస్తుంది షుగర్ పేషెంట్కు అది ఈరోజు డిస్కస్ చేస్తాను. సో కంటిలో ఇది చూడండి, ఇది క్రాస్ సెక్షన్ ఉంది. దాంట్లో ఇది front portion and back side retina ఉంది. ఈ రెటీనా ఎట్లా కనిపిస్తుంది? దీని ఇది అట్లా చూస్తే లోపల ఆప్థల్మోస్కోప్ అంటారు. ఇది ఆప్థల్మోస్కోప్ పెడితే రెటీనా అట్లా కనిపిస్తుంది. సో నార్మల్ రెటీనా, ఇది షుగర్ పేషెంట్కి రెటీనా ఉంది. చాలా షుగర్కి స్పాట్స్ వచ్చింది చూడు. ఇది కొన్ని బ్లీడింగ్ స్పాట్స్, కొన్ని హార్డ్ ఎగ్జుడేట్ అంటారు, హార్డ్ ఎగ్జుడేట్. సో ఇది ఏముంది, దీనివల్ల ఏం ప్రాబ్లం వస్తుంది అది నేను చెప్తాను. ఫస్ట్ థింగ్ is షుగర్ పేషెంట్కు కంటికి ఇన్ఫెక్షన్ చాలా మోర్ కామన్. కంటిలో కంజంక్టివైటిస్ ఎక్కువ వస్తుంది, స్టై ఎక్కువ వస్తుంది. సో అన్ని ఇన్ఫెక్షన్ ప్రాబ్లం షుగర్ కంట్రోల్ లేదు అంటే ఎక్కువ వస్తుంది. సెకండ్ థింగ్ is శుక్లాన్, cataract. షుగర్ పేషెంట్కు అన్కంట్రోల్ షుగర్ అయితే క్యాట్రాక్ట్ తొందరగా వస్తుంది. ఈ క్యాట్రాక్ట్ are శుక్లాన్కి ప్రాబ్లం నార్మలీ అరవై సంవత్సరాల తర్వాత వస్తుంది. బట్ షుగర్ పేషెంట్కు ఫిఫ్టీలో, ఫార్టీ ఫైవ్లో, ఫార్టీలో అట్లా వస్తుంది. షుగర్ కంట్రోల్ లేదు అంటే. మీరు మంచిగా షుగర్ కంట్రోల్ చేస్తే అర్లీ క్యాట్రాక్ట్ కామన్ లేదు. సో Cataract early cataract prevent చేయాలి అంటే మీ షుగర్ మంచిగా కంట్రోల్ ఉండాలి. And second and most important thing is retina involvement. Sugar పేషెంట్కు రెటినా కి రిస్క్ చాలా ఎక్కువ, especially sugar long standing sugar five years ten years. Type two డయాబెటీస్లో even immediately కూడా రెటినాకి ప్రాబ్లం వస్తుంది. సో రెటినా, మీకు రెటినా అంటే చాలా వైటల్. ఎందుకు కి చూడు, కంటికి బ్యాక్ సైడ్లో ఇది మోస్ట్ సెన్సిటివ్ పార్ట్ రెటినా ఉంది. ఇక్కడ అన్ని రేస్ కాన్సన్ట్రేట్ అయ్యి అండ్ సిగ్నల్ బ్రెయిన్లో పోతుంది. సో రెటినాకి పని ఏముంది కి అన్ని I signals మొత్తం కాన్సన్ట్రేట్ చేసి బ్రెయిన్లో పంపించాలి. So retina is most vital structure in our eye. And retina వల్ల సిమ్టమ్స్ ఏం, రెటినాకు ప్రాబ్లం ఉంది అంటే ఏం సిమ్టమ్స్ వస్తుంది? So commonest symptom is no symptom. Sugar పేషెంట్కు symptoms ఏం లేదు, ఓన్లీ రెటినా టెస్టింగ్ చేస్తే, అట్లా డాక్టర్ ఫండస్ ఎగ్జామినేషన్ చేస్తే, ఫండస్ ఫోటోగ్రఫీ చేస్తే దాంట్లో చేంజెస్ ఉందా లేదా అది చెక్ చేస్తాడు. సపోజ్ చేంజెస్ ఉందా ఈ పేషెంట్కు, ఇది ఎల్లో స్పాట్స్ కనిపిస్తుంది, అది ఎగ్జుడేట్స్ అంటారు. సో ఇది చేంజెస్ ఉందా అంటే మీరు లేజర్ ట్రీట్మెంట్ ఇస్తే కొన్ని కొన్ని పేషెంట్కు కంటి రెటినాకి మోస్ట్ వైటల్ పార్ట్ మెక్యులా ఉంది, అక్కడ చేంజెస్ అయితే మీకు లోపల డాక్టర్ ఇంజెక్షన్ కూడా ఇస్తాడు దీనికి. సో అది ఇస్తే సడన్ బ్లైండ్నెస్ ప్రివెంట్ అవుతుంది, అదర్వైజ్ సడన్ ఐసైట్ పోతుంది. అట్లా quite common in diabetic patient. నేను ఎవ్రీ టూ వీక్స్లో ఒక ఒక్క పేషెంట్ చూస్తాను కి షుగర్ వల్ల ఐసైట్ పోయింది, షుగర్ వల్ల ఐసైట్ పోయింది. సో షుగర్ వల్ల ఆ రెటినా ఇన్వాల్వ్మెంట్, ఐసైట్ ప్రాబ్లం ఇది ప్రివెంటబుల్ ఉంది. ఓన్లీ థింగ్ is దీనివల్ల అర్లీ స్టేజ్లో సిమ్టమ్స్ ఏం లేదు. సో మీరు regular once in a year me retina testing చేయాలి. అండ్ రెటినా అట్లా కనిపిస్తుంది ఫండస్ ఫోటోగ్రఫీ చేస్తే, అండ్ దాంట్లో ఐడియా వస్తుంది కి మైల్డ్ రెటినోపతి ఉంది, మోడరేట్ రెటినోపతి ఉంది, సివియర్ ఉంది. అన్ని పేషెంట్కు రెటినోపతి వస్తుంది అట్లా లేదు. సపోజ్ మీ షుగర్ చాలా మంచి కంట్రోల్ ఉంది, మీ బ్లడ్ షుగర్ మీరు రెగ్యులర్ చెక్ చేస్తాడు, మీ హెచ్బిఏవన్సీ సెవెన్ పర్సెంట్ లోపల ఉంది అంటే రెటినా ఇన్వాల్వ్మెంట్ ఛాన్సెస్ తక్కువ. బట్ మీ షుగర్ అస్సలే కంట్రోల్ లేదు అండ్ మీరు అండ్ బీపీ కూడా కాంట్రిబ్యూట్ చేస్తాడు రెటినా ఇన్వాల్వ్మెంట్లో. మీ బీపీ కంట్రోల్ లేదు అంటే కూడా రెటినాకి ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. ఎందుకు రెటినా ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ కామన్ షుగర్ పేషెంట్కు. ఎందుకు రెటినాలో మైక్రో వెసల్స్ ఉంది అండ్ షుగర్కి జబ్బుకి నేచర్ ఎట్లా ఉంది, మైక్రో వెసల్స్, మైక్రో ఎంజియోపతి అంటారు. మైక్రోవెసల్ ఇన్వాల్వ్మెంట్ చాలా కామన్. సో మైక్రోవెసల్ ఇన్వాల్వ్మెంట్ అయితే మీ రెటినా ఖరాబ్ అవుతుంది, దాంట్లో స్పోర్ట్స్ పడుతుంది, కొన్ని కొన్నిసారి రెటినా డిటాచ్ అవుతుంది, కొన్ని కొన్నిసారి రెటినా అండ్ రెటినాకి ఫ్రంట్ సైడ్లో లిక్విడ్ ఉంది, అది విట్రస్. సో విట్రస్ హెమరేజ్ అవుతుంది. సో విట్రస్ హెమరేజ్ అయితే ఫస్ట్ సిమ్టమ్ సడన్ చూపు పోతుంది. కొన్నిసారి రెటినా డిటాచ్ అయితే మీ సడన్ విజన్కి ఫీల్డ్, ఒక ఫీల్డ్ నాకు లెఫ్ట్ సైడ్ అసలే కనపడలేదు అట్లా పేషెంట్ చెప్తాడు. సో ఇది అన్నీ emergency symptom. But most of the patient early ఇన్వాల్వ్మెంట్లో symptoms ఏం లేదు. సో మీరు రెటినా ఎగ్జామినేషన్ చేస్తే, డాక్టర్ మీ రెటినా చెక్ చేస్తే ఐడియా వస్తుంది. అండ్ తర్వాత రెటినా చెక్ చేసి రెటినోపతి సివియర్ అయితే మీకు లేజర్ ట్రీట్మెంట్ లేకుండా లోపల ఇంజెక్షన్ ఉంది, విజిఫ్ ఇంజెక్షన్ అంటారు, అది ఇస్తాడు. సో లోపల బ్లీడింగ్ తగ్గిపోతుంది, కొద్దిగా విజన్ క్లియర్ అవుతుంది అండ్ మీ విజన్ సాల్వేజ్ అవుతుంది. సో ఇది అన్నీ నేను ఎందుకు చెప్తాను కి షుగర్ పేషెంట్కి ఇది వైటల్ ఏరియా ఉంది. సో మీరు డయాబెటిక్ పేషెంట్ అయితే, టైప్ వన్ అయితే, టైప్ టూ అయితే మినిమం సంవత్సరాలకు ఒక్కసారి మీ రెటినా టెస్ట్ చేసి ఎనీ రిస్కీ లీజన్స్ ఉందా లేదా, ఎనీ ట్రీట్మెంట్ అవసరం ఉంది లేదు, ఇది మీరు కంపల్సరీ దీనికోసం రెటినా టెస్టింగ్ చేయాలి. అండ్ రెటినా డిసీజ్ ఇన్వాల్వ్మెంట్కి ప్రివెన్షన్ కోసం most important is sugar control, B P control, రెండు చాలా ఇంపార్టెంట్ ఉంది. Thank you very much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.